మిత్రులారా, మనము చాలా రోజుల క్రితం ఒక వీడియోలో అమరావతికి సంబంధించి ఏదైనా డెవలప్మెంట్ అంటే ఎందుకు ప్రభుత్వం ఈ ల్యాండ్ తీసుకుంటుంది, ఒక చోటన డెవలప్మెంట్కి ఇవ్వాలి కదా అనడం జరిగింది. ఇప్పుడు అమరావతిలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వం పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ అంటే RFPలు పిలిచింది. అయితే ఇక్కడ విచిత్రంగా కనబడుతున్న అంశం ఏంటంటే, ఏమి డెవలప్ చేయాలి, ఎంత పెట్టుబడి పెట్టాలి, బ్యాంక్ గ్యారంటీ ఎంత తీసుకోవాలి, ఎంతవరకు తీసుకోవచ్చు, ఎంతవరకు లభిస్తుంది అన్నదానికి మాత్రం బ్లాంక్లుగా వదిలిపెట్టి నోటిఫికేషన్ జారీ చేశారు. బ్లాంక్స్ ఈ మొత్తం కలిపి ఒక 59 ఎకరాలు లేదంటే 58 ఎకరాలు ఇట్లా కేటాయించి ఈ 58 ఎకరాలు డెవలప్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఈ టెండర్ పిలిచినప్పుడు ఈ కంపెనీలు RFPలో ఎంత పెట్టుబడి పెడతారు, ఎంత కాలంలో డెవలప్ చేయగలరు అనే అంశాన్ని తెలియజేయాలని ఉంది. కానీ ఏమి డెవలప్ చేయాలో తెలియకుండా, అంటే టెండర్ నోటిఫికేషన్ వరకు అలా ఉంది అది మనకు ప్రజాశక్తి పత్రిక చెప్తుంది. ఏమి డెవలప్ చేయాలి, గ్యారంటీ ఎంత అనేది తెలియకుండా ఇలా పిలవటం విచిత్రమే. అయితే రాయపూడి, దొండపాడు, ఆ తర్వాత మరి ఒక ప్రదేశం. రాయపూడి దగ్గర కన్వెన్షన్ సెంటరు, దొండపాడు దగ్గర అంటే పిచ్చుకలపాలెం ఆ ఏరియాలో స్పోర్ట్స్ సిటీకి కేటాయించారు కొంత. సో ఈ మూడు ప్రదేశాల్లో ఏంటంటే ఆల్రెడీ కొంత కన్వెన్షన్ సెంటర్లకి, స్పోర్ట్స్ సిటీ, మరి ఒక చోట మరి ఒక కార్యక్రమం కోసం స్థలం కేటాయిస్తున్నాం అని ప్రకటనలు వచ్చాయి. కాబట్టి ఈ నోటిఫికేషన్ బహుశా దానికోసమే అని ఒక చర్చ, అంచనాలు ఉన్నాయి. సో స్పోర్ట్స్ సిటీలో అయితే కనీసం ఒక 50 కోట్లు పెట్టాలి. మిగిలిన రెండు చోట్ల ఏంటంటే కనీసం ఒక 100 కోట్లు పెట్టుబడి కలిగినటువంటి సంస్థలకి ఆహ్వానం పలికినట్లు. మా అంచనా ఏంటంటే ఈ 50 కోట్లే కాదు, ఈ 100 100 కోట్లు పెట్టుబడికి సంబంధించిన అంచనాలు కూడా ఇవి ఒక కంపెనీ మాత్రమే కాకుండా కన్సార్టియం ఆఫ్ కంపెనీస్కి కూడా వీళ్ళు RFPలో చోటు కల్పించే అవకాశం ఉంది. రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్స్ సంబంధించినటువంటి టెండర్ కంపెనీలకి నిబంధనలు అలా కూడా సడలించే అవకాశం ఉంటుంది. ఒకేసారి ఒకే కంపెనీకి ఇవ్వడం కాకుండా ఆ కంపెనీలు 2-3 కలిపి ఒక కన్సార్టియం అయ్యి టెండర్ వేసుకునేలాగా. అయితే ఇంకా ఇది RFP దశలోనే ఉంది కాబట్టి ఇంకా పూర్తిగా ఏ కంపెనీలు వేస్తాయి దీనికి టెండర్లు, ఏ కంపెనీలు ముందుకు వస్తాయనేది చూడాల్సి ఉంటుంది. మనము ఇప్పుడు ఒక చోట డెవలప్ జరుగుతుంది అంటే ప్రభుత్వానికి కూడా ఆదాయం ఎలా వస్తుంది, ఎందుకు ఇంతవరకు అది బిగిన్ అవ్వలేదు, ఆ బిగిన్ అయితే కదా వాళ్ళలో కూడా ఒక నమ్మకం ఏర్పడుతుంది, ఇదిగో ఇక్కడ అవుతుంది కాబట్టి మనం రెండో దశకు కూడా ఇవ్వచ్చు అని మనం చేసిన వీడియోలో ఒకసారి 1-2 లైన్లు మాత్రమే ప్రస్తావించినట్టు గుర్తు నాకు. ఇప్పుడు తదనుగుణంగానే ఈ PPP అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో డెవలప్మెంట్కి టెండర్లు పిలిచారు కాబట్టి ఇప్పుడేం జరుగుతుందంటే ప్రభుత్వానికి సంబంధించి ఆస్తి ఏంటి అంటే స్థలం, ఆ స్థలంలో డెవలప్ చేసి ఇవ్వటం అనేది డెవలపర్ బాధ్యత, అంటే కంపెనీల బాధ్యత. సో ఇక్కడ కంపెనీలకి ఆదాయం కానీ మరొకటి కానీ ఈ డెవలప్ చేసిన తర్వాత ప్రభుత్వం మీద ఖర్చు తగ్గుతుంది, బిల్డింగ్లు పూర్తవుతాయి, అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. దాని మీద వచ్చే ఆదాయం మీద వీళ్ళు GST అనండి, మరొక ట్యాక్స్ అనండి, ఆ ట్యాక్స్ రూపంలో ఆదాయం వస్తుంది. ఈ రీతిని కనుక ముందుకెళ్తే వీలైనంత త్వరగా ఇప్పుడు ప్రభుత్వమే మొత్తం డెవలప్ చేసి ఇవ్వాలంటే వారి దగ్గర ఉన్న డబ్బులు సరిపోవు అనేది ఇప్పటికే చాలాసార్లు మాట్లాడుకున్నాం మనం. ఆ క్రమంలో మొట్టమొదటిసారిగా అమరావతిలో మన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనే ఒక పద్ధతిలో టెండర్లు పిలవడం జరిగింది. గతంలో పిలిచినా పిలవకపోయినా ఈసారి పిలవడానికి ప్రాధాన్యత ఏంటంటే మనం వేగంగా దూసుకెళ్ళిపోతున్నాం అమరావతి నిర్మాణంలో అని చెప్పడానికి రేపు ఈ టెండర్ ప్రక్రియలో ఎంత త్వరగా ముగిస్తారు అనే దాన్ని బట్టి ఉంటుంది. బై.